నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణ కోసం కోటి తిప్పలు పడుతుంది. ఎందుకని అనేది పక్కన పెడితే కనుక, ప్రస్తుతం వీళ్ళు కోటి సంతకాల సేకరణ ఏదైతే చేస్తున్నారో, ఇదిగోండి ఇలా ఫ్లెక్సీలు పట్టుకొని, పాంప్లెట్స్ పట్టుకొని వీళ్ళంతా కూడా కావలి నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇలా ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. అయితే వీళ్ళు ఇలా ఫోటోలకు ఫోజులు ఇస్తూ కోటి సంతకాల సేకరణ ఎప్పుడైతే మొదలుపెట్టారో తెలుగుదేశం పార్టీ వీళ్ళని ట్రోల్ చేస్తుంది. ఏమని ట్రోల్ చేస్తుంది? అసలు ప్రభుత్వం ఎక్కడా ప్రైవేటీకరణ అనే మాట మాట్లాడలేదు, కానీ మీరు ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నారంటే పుట్టని బిడ్డకి బారసాల చేస్తున్నట్టు, బ్రాహ్మడికి సంభావన కూడా ఇచ్చేసినట్టు. సో మీరు కోటి సంతకాల సేకరణ చేస్తుంటే కూడా అదే అనిపిస్తుంది, పుట్టని బిడ్డకి బారసాల చేస్తూ బ్రాహ్మడికి సంభావన ఇచ్చినట్టుగా అని చెప్పేసి వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. నిజంగా చూస్తే అసలు కోటి సంతకాల సేకరణ అనేది ఎక్కడైనా కరెక్ట్గా జరుగుతుందా అంటే అది కూడా అనుమానమే. వీళ్ళంతా కూడా ఇలాగా ఫ్లెక్సీలు పట్టుకొని ఇలాగా మీడియా సమావేశం కూడా నిర్వహించారు కదా, కావలి నియోజకవర్గానికి సంబంధించిన నేతలు కార్యకర్తల సమావేశం ఇది. సో అయితే వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం నుంచి సూచనలు ఆదేశాలు వచ్చిన తర్వాత ఇలా కోటి సంతకాల సేకరణ అనేది మొదలుపెట్టారు. నిజానికి కోటి సంతకాల సేకరణ అనేది ఎలా జరగాలి, ఎక్కడ జరగాలి అనేది కనుక మనం ఒక్కసారి చూసినట్లయితే, అదీప్ రాజాకి సంబంధించిన పార్టీ కార్యాలయంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి సంబంధించి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. దానికి సంబంధించిన విజువల్ ఇది. సో అసలు ఈ కోటి సంతకాల సేకరణ అనేది ఎలా జరగాలి అనేది కనుక మనం చూస్తే, గతంలో కూడా కొన్ని సందర్భాల్లో కోటి సంతకాల సేకరణ అనేది జరిగింది. ఏవైనా కొన్ని కారణాలు, ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయం తీసుకుంటే దానికి సంబంధించి కోటి సంతకాలు తీసుకుంటామని చెప్పేసి ప్రజలు కూడా ముందుకొచ్చి, స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రతిపక్షాలతో చేతులు కలిపి కోటి సంతకాలు చేసి ఇచ్చిన సందర్భాల్ని మనం చూసాం. కానీ ఇక్కడ ఎక్కడా కూడా ప్రజలు ముందుకు రావటం లేదు. ఈ కోటి సంతకాల సేకరణ కూడా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఇచ్చిన హోంవర్క్ లాంటిదిగానే కనిపిస్తోంది. ఎందుకని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రజాప్రతినిధులకి, అంటే మాజీ ఎమ్మెల్యేలు లేకపోతే మాజీ ఎంపీలు, మాజీ మంత్రులకి ఈ సూచనలు వచ్చాయి. వాళ్ళు ఏం చేశారు, ఈ హోంవర్క్ అంతా కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, శ్రేణులకి, అభిమానులకి ఇచ్చారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ప్రతి ఇంటికో లేకపోతే ప్రతి గడపకో తిరిగి అసలు ప్రజలకి పీపీపీ విధానం మీద, ప్రైవేటీకరణ మీద పూర్తి అవగాహన ఉన్నా లేకపోయినా ఓ సంతకం పెట్టు పోయేదేముంది, జస్ట్ ఒక సంతకం మన జగనన్న కోసం పెట్టు అని చెప్పేసి చేయిస్తున్నారు. ముఖ్యంగా ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఎక్కువగా జరుగుతున్నట్టు అంతర్గత సమాచారం. ఇంకా నిర్ధారణ అయితే కాలేదు. నిర్ధారణ అయిన తర్వాత ఆ విజువల్స్ వచ్చిన తర్వాత దాని మీద మరో వీడియో కూడా నేను చేస్తాను తప్పకుండా. అయితే ముందు ఈ సంతకాల సేకరణ మీద మీరేమనుకుంటున్నారు అని మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి. ఎందుకంటే సంతకాల సేకరణ అనేది యథార్థంగా ఎలా జరుగుతుంది అంటే ప్రధాన కూడళ్ళు, నగరాలు, గ్రామాల్లో కూడా ప్రధాన కూడళ్లలో బస్సులు ఎక్కే చోట, దిగే చోట, బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర, లేకపోతే మార్కెట్ సెంటర్లలో ఈ ఒక టెంట్ లాగా వేసుకొని కోటి సంతకాల సేకరణ అని చెప్పేసి ఒక ఫ్లెక్సీయో లేకపోతే ఒక బోర్డో పెట్టి వాళ్ళు అక్కడ కూర్చుంటారు. వచ్చిన వాళ్ళు ఏంటి కోటి సంతకాల సేకరణ అని చెప్పేసి ఎవరన్నా అనుమానం ఉండి అడిగితే ఫలానా కారణం చేత మేము ఈ సంతకాల సేకరణ అంటే ప్రభుత్వానికి ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పడం కోసం సంతకం తీసుకుంటున్నాము అని చెప్పేసి వివరంగా చెప్తారు. చెప్పినప్పుడు వాళ్ళకి నచ్చితే సంతకం పెడతారు, లేదంటే దారిని ఎవడు వెళ్ళిపోతారు వాళ్ళ పని మీద వాళ్ళు. ఇది కోటి సంతకాల సేకరణ అనే దానికి నిర్వచనం, అర్థం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే అచ్చగా వాళ్ళ పార్టీ కార్యాలయాల్లో లేకపోతే వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలకి ఇది ఒక హోంవర్క్ లాగిచ్చి కొన్ని ఇళ్లకి పంపించి ఒక్కో కార్యకర్త ఇన్ని సంతకాలు చేయించుకురావాలి అని చెప్పేసి వాళ్ళకు ఒక అసైన్మెంట్ లాగా ఇచ్చేస్తుంది. సో దీన్ని బట్టి చూస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీపీపీ విధానం కాదు, ప్రైవేటీకరణ మీదే పనిచేస్తుంది. అంటే ఈ పీపీపీని కూడా ప్రైవేటీకరణ అని చెప్పేసి ప్రజల్లోకి ఒక ముద్రని పంపించేలాగా, ఒక అభూత కల్పనని పంపించేలాగా, ఒక అంటే లేని దాన్ని ఉంది అన్నట్టుగా చూపించేలాగా ఒక క్రియేషన్ అయితే చేస్తుంది అన్నది ఇంకొకసారి ప్రూవ్ అయింది. అసలు నిజంగా పీపీపీకి లేక ప్రైవేటీకరణకి తేడా చూస్తే పీపీపీ అనే దాంట్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉంటుంది. ప్రైవేటీకరణ అంటే ఏంటి? మొత్తం ఈ ప్రభుత్వ వైద్య కళాశాల అంతా కూడా తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసేయటం. ఆ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఆసుపత్రి నిర్వహణ కూడా మొత్తం వాళ్ళ ఇష్టమే. అంటే డబ్బులు ఇచ్చి వైద్యం చేస్తారా, డబ్బులు లేకుండా వైద్యం చేస్తారా, వాళ్ళ ఇష్టం. కానీ ఈ పీపీపీలో ఏముంటుంది? ప్రభుత్వ వైద్య కళాశాలలో కొన్ని సీట్లు, అంటే ఒక 250 సీట్లు ఉన్నాయనుకోండి మెడికల్ సీట్లు, 50 సీట్లు ఆ ప్రైవేట్ సంస్థ ఏదైతే కాలేజీ నిర్మాణం చేపట్టిందో ఆ ప్రైవేట్ సంస్థ తీసుకుంటుంది. అలాగే ప్రభుత్వ వైద్య కళాశాలలోని ఆసుపత్రి ఉంటుంది కదా, ఆ హాస్పిటల్లో ఒక 500 బెడ్లు ఉన్నాయనుకోండి, 100 బెడ్లు ఆ ప్రైవేట్ కంపెనీ చూసుకుంటుంది ఆ నిర్వహణ అంతా. అంటే ఆ 100 బెడ్లకి ఎవరైతే పేషెంట్లు ఉంటారో వాళ్ళందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తుంది, ఫ్రీగా వైద్యం అయితే చేయదు. మిగిలిన 300 400 ఉంటాయి కదా, 500 బెడ్లు అంటే మిగిలిన 100 వాళ్ళకి ఇస్తే 400 ఉంటాయి కదా, ఈ 400లో free medicine, free health checkups, లేకపోతే ఫ్రీ ఇవే జరుగుతాయి, ఫ్రీ మెడికల్ చెకప్ ఇవే జరుగుతాయి, ఇంకేం ఉండదు, డబ్బులు ఉండవు. సో దాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తూ ప్రజలకి ఒక రకమైన తప్పుడు సమాచారాన్ని అందిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తోంది. అయితే దీనికోసమే ఈ కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని కూడా చేపట్టింది. తిరుపతి పార్లమెంటుకి సంబంధించి ఎంపీ గురుమూర్తి చేస్తున్న ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం. సో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లోనూ, అన్ని పార్లమెంటు కేంద్రాల్లోనూ, పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోనూ ఇది సేకరించాలి. ఈ సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచి జరగాలి అని చెప్పేసి ఆదేశాలు రాబట్టే ఈ సంతకాల సేకరణ అనేది ఇప్పుడు వేలం వెర్రిగా జరుగుతోంది. మొత్తానికి బలవంతపు సంతకాల సేకరణ అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరొకసారి అనొచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ అభిప్రాయం ఏదైతే ఉందో కోటి సంతకాల కోసం కోటి తిప్పులు అని, లేకపోతే పుట్టని బిడ్డకి బారసాల చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు ఏదైతే ఎద్దేవా చేస్తున్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, దానిని దీనికి ఆపాదించుకునే అవకాశం కూడా ఉంటుంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ప్రభుత్వం చెప్పని ప్రైవేటీకరణ కోసం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా అని చెప్పి ఉద్యమాన్ని చేయడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరొక విషయం, ఇక్కడ ప్రభుత్వం కూడా ఈ ప్రైవేటీకరణ అని ఏదైతే అభూత కల్పనని క్రియేట్ చేస్తుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని మీద ఇంకా బలంగా పనిచేయాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, భారతీయ జనతా పార్టీకి ఉందని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా తెలియచేయండి కామెంట్స్లో. Thank you.